నా పేరు కాసా శ్రీనివాసులు. కోవూరు నియోజకవర్గం గుమ్మ కోవూరు మండలం గుమ్మల గుమ్మల దెబ్బ గ్రామంలో మనం మూడు రోజులు సంక్రాంతి, రెండు రోజులు సంక్రాంతి జరుపుకుంటున్నాం. సుమారు నెల నెల రోజుల నుంచి ధనుర్మాసం జరుగుతుంది. అయితే ఈ గ్రామంలోకి వచ్చిన తర్వాత నా అక్క చెల్లెల్ని, నా అన్నదమ్ములను చూసిన తర్వాత ఇక్కడ మకర సంక్రాంతి ఇప్పుడే వచ్చిందా, మకర సంక్రాంతి ఇంత ఆనందంగా ఇంత కలిసికట్టుగా ఉంటుందనే ఒక ఆలోచన వచ్చింది మనకి. ఈ కాలంలో, పాతకాలంలో సంక్రాంతి అంటే పండగలంటే ఎంతో గొప్పగా చేసుకునేవాళ్ళు. వచ్చిన టెక్నాలజీ ప్రకారం, మనకు వచ్చిన ఆలోచన ప్రకారం పండగలు కనుమరుగైపోతున్నాయి. సంక్రాంతి పండుగ కనుమరుగైపోతుంది. అటువంటి అటువంటి సమయంలో ఈ గుమ్మల దెబ్బ గ్రామ యూత్ ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం చాలా శుభదాయకం. అంతేకాదు, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్క మాతృమూర్తి చాలా చాలా గొప్పగా ముగ్గులేశారు. మనం చేనేతలోనే కాదు, ముగ్గుల విషయంలో కూడా, ముగ్గుల్లో కూడా చాలా గొప్పగా వేయగలము. చేనేత కార్మికుడు ఏ ఏ ఏ కార్మికులైనా సరే, ఏ రంగములైనా సరే మనం విజయం సాధించగలమని చెప్పి ఈ ముగ్గులు చూసిన తర్వాత మనకు అర్థమైంది. ఒక ముగ్గు చూస్తే ఇంకో ముగ్గు ఇంకొక విధంగా ఉంది. ప్రతి ముగ్గు ప్రతి ముగ్గు మార్పుతో, అనేక సాంప్రదాయాలతో, అనేక కళలతో ఉంది. ఈ ముగ్గులు వేసినటువంటి, ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, మీ సమయాన్ని వదిలేసి మీ సమయాన్ని వదిలేసి చేనేతలు అంతా ఐక్యమయ్యి చేనేత కుటుంబాలన్నీ ఈ గుమ్మల దెబ్బ గ్రామంలో ఒక వీధిలో నిలుచుకున్న నా అక్క జిల్లలందరికీ చేతులు శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.